ఈరోజు మనం ఈ వీడియోలో వృశ్చిక రాశిలో జన్మించిన వాళ్ళకి mesharasi వారితో ఎలా ఉంటుంది, వృషభ రాశి వారితో ఎలా ఉంటుంది, మిథున రాశి, karkatakarasi, అలాగే మొత్తం 12 రాశులు, మీన రాశి వరకు ఈ రాశుల్లో జన్మించిన అబ్బాయిలతో కానీ అమ్మాయిలతో కానీ, వృశ్చిక రాశిలో జన్మించిన అబ్బాయిలకు కానీ అమ్మాయిలకు కానీ కాంపాక్టబుల్ ఎలా ఉంటుంది, వీళ్ళ వివాహ జీవితం ఎలా ఉంటుంది, వీళ్ళు ఎంతకాలం వరకు కలిసి ఉంటారు, ఖచ్చితంగా తెలుసుకోవాల్సిన విషయాలు అనమాట. ఇవి తెలుసుకుని వివాహం చేసుకుంటేనే మీ బంధం అనేది కలకాలం నిలిచే అవకాశం ఉంటుందన్నమాట. ఇవి ఒక్క ఏదో రిలేషన్ అనే కాదు, మీ ఆరోగ్యం, మీ ధనం, సంపాదన, అభివృద్ధి ఇలాంటివన్నింటిని కూడా ప్రభావితం చేస్తాయి. కాబట్టి ఒక వ్యక్తి జీవితంలో పెళ్ళి అనేది చాలా ఇంపార్టెంట్ కాబట్టి ఖచ్చితంగా ఎలాంటి విషయాలు తెలుసుకోవాలి. ఇప్పుడు మనం వృశ్చిక రాశి వారికి మిగతా రాశులతో ఎలా ఉంటుందనే విషయాన్ని ఈ వీడియోలో తెలుసుకుందాం.
ఎన్నో చోట్ల జాతకం చూయించుకుని ఎన్నో పూజలు చేసి ఇక దేవుడి మీద నమ్మకం లేదు, నా రాత మారదు, అప్పుల బాధలు కానీ, బిజినెస్ problems కానీ, ఉద్యోగంలో సమస్యలు కానీ, పెళ్లి వల్ల ప్రేమ వల్ల మోసపోవడం, దారుణంగా వేరే వ్యక్తుల వల్ల ఇబ్బంది పడడం, ఇలాంటి సమస్యలకు కూడా పరిష్కారం దొరుకుతుందా? ఆన్లైన్లో ఇలాంటివి ఒక 100 ఉన్నాయి, ఇదంతా ఫ్రాడ్, ఇలాంటివి ఏమీ కూడా జరగవు, మన కర్మను అనుభవించాల్సిందే. అసలు నేను ఉద్యోగం చేయాలా, వ్యాపారం చేయాలా, ఏది కలిసి వస్తుంది, నాకు marriage ఎప్పుడు అవుతుంది, ఉద్యోగం ఎప్పుడు వస్తుంది, అసలు ఇప్పుడు నాకు ఈ సమస్యలన్నీ ఎప్పుడు తీరుతాయి, ఇలాంటి ప్రశ్నలకు సమాధానం Gayatri jyothishalayam ద్వారా మీరు తెలుసుకోవచ్చు. మీ పుట్టిన వివరాలు లేదా మీ పేరు బలాన్ని అనుసరించి జాతక చక్రం వేసి మీకు అనుకూల గ్రహాలేంటి, ప్రతికూల గ్రహాలేంటి, కాలసర్పదోషం కానీ, లగ్న దోషం కానీ, శని, కుజ, గురు గ్రహాల యొక్క అనుకూలత ఎంతుంది, ఏ గ్రహాలు మీ ప్రస్తుత సమస్యకు కారణం, మీకు నడిచే దశలు అంతర్దశలు ఎంతవరకు యోగిస్తున్నాయి, ఇవన్నీ పరిశీలించి దశమహావిద్యల ద్వారా చక్కటి మంత్రం ఇవ్వబడును. అది చదివిన ఒక 4 వారాల నుంచి మీ జీవితంలో స్పష్టమైన మార్పు కనిపిస్తుంది. ఇంకా చక్కటి డెవలప్మెంట్ కోసం ఇండియాలో కొంతమందికే తెలిసిన సీక్రెట్ బుక్ మెథడ్ ద్వారా కూడా పరిష్కారం చూపబడును. దీనికోసం మీరు పైన కనిపిస్తున్న 9160803649 అనే నెంబర్కి వాట్సాప్ ద్వారా మీ పుట్టిన తేదీ, పుట్టిన సమయం, పుట్టిన ఊరు, మీ పేరు పంపించి దాంతోపాటు ఫీజు 2000 రూపాయలు ఫోన్పే కానీ గూగుల్ పే ద్వారా కానీ పంపించి స్క్రీన్ షాట్ని ఇదే నెంబర్కి వాట్సాప్ ద్వారా పంపిస్తే వారం నుంచి 10 రోజుల లోపు ఒకరోజు ముందుగా మీకు తెలియజేసి ఆ టైంకి ఫోన్ చేసి మీ జాతకానికి సంబంధించిన విషయాలను తెలియజేసి చక్కటి మంత్రం ఇవ్వబడును. 4 వారాల తర్వాత తప్పకుండా మీ జీవితంలో స్పష్టమైన మార్పు కనిపిస్తుంది.
Gayatri jyothishalayam యూట్యూబ్ ఛానల్ ఎంతగానో ఆదరిస్తున్న వృశ్చిక రాశి వారందరికీ కూడా మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ఈ వీడియోలో వృశ్చిక రాశిలో జన్మించిన వాళ్ళు ఎవరైనా సరే ఏ రాశి వారిని వివాహం చేసుకుంటే చాలా చక్కగా ఉంటుంది వాళ్ళ దాంపత్యం, అలాగే ఏ రాశి వారిని వివాహం చేసుకుంటే చాలా ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. ఈ రోజుల్లో చూడండి, పాతకాలంలో అంటే ఏంటంటే అరేంజ్డ్ marriage, లేకపోతే తల్లిదండ్రులు మాటిస్తే చాలా ఈజీగా ఆ బంధంలోకి ఒకరొకరు రావడం, ఒకళ్ళ మాటలు ఒకరు గౌరవించుకోవడం, జీవితం అలా తీసుకువెళ్ళే అవకాశం ఉంది. ఇంతవరకు రోజుల్లో ఒక 30% డైవర్స్ కేసులు విడిపోవడం ఉంటే 70% ఎలాగోలా కలిసి ఉండి చక్కగా ముందుకు వెళ్ళేవారు. ఇప్పుడు రివర్స్ అయిపోయింది, 30% కలిసి ఉంటున్నారు, 70% గొడవలు అయిపోతున్నాయి. ఈ రోజుల్లో ఇలా కాంపాక్టబిలిటీ అనేది చాలా చాలా అవసరం అన్నమాట. ఖచ్చితంగా మీ రాశి ప్రకారం ఏ రాశి వారు మీకు బాగా సెట్ అవుతారో తెలుసుకుని వివాహం చేసుకోవడం వలన ఆ వివాహం అనేది చాలా కాలం వరకు ముందుకు వెళ్ళే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ఏంటంటే గొడవలు వస్తాయి, తగాదాలు వస్తాయి, మీ అమ్మోళ్ళు అటు అమ్మోళ్ళు లేకపోతే వేరే వాళ్ళు ఇన్వాల్వ్ అవుతారు, మీ ఇద్దరి మధ్య గొడవలు పెడతాక చూస్తారు, గ్రహాల అనుకూలత ప్రతికూలతలను బట్టి కూడా గొడవలు అవుతూ ఉంటాయి. అయితే ఎప్పుడైతే రాసుల మధ్య కాంపాక్టబిలిటీ ఉంటుందో దానివల్ల ఏంటంటే ఆ గొడవల్ని తొందరగా మర్చిపోయే అవకాశం ఉంటుంది. ఈ కాంపాక్టబిలిటీ అనేది ఏంటంటే ఆకర్షణ అనమాట. ఈ రాసుల వారికి ఆ రాసుల మధ్య ఆకర్షణ ఉండడం వలన ఎప్పుడైతే మనకి మనసులో ఇష్టం ఉంటుందో, ఆకర్షణ ఉంటుందో, గొడవ అయిపోయిన తర్వాత ఆ కోపం తగ్గిన తర్వాత మళ్ళీ ఆ రెండు కూడా ఆకర్షించుకునే అవకాశం ఉంటుంది. అలా కాకుండా మీకు నచ్చని రాసులు, కాంపాక్టబిలిటీ లేని రాసులు చేసుకుంటే గొడవలతో పాటు ఇద్దరి మధ్య వికర్షణ నుండి కలిసే అవకాశం కూడా చాలా తక్కువ ఉంటుందన్నమాట. అయితే మా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న వృశ్చిక రాశి వారికి చాలా క్లియర్గా ఏ రాశుల వారితో మీ వివాహ జీవితం చక్కగా ఉంటుంది అనే విషయాన్ని తెలుసుకుందాం. ముఖ్యంగా వృశ్చిక రాశి వారికి మీ పక్కన రాశి అయిన ధనుసు రాశి వారితో చాలా చక్కగా ఉంటుంది. ధనుసు రాశి వారు మీ వివాహ బంధం వల్ల మీరు లైఫ్లో ఒక చక్క పర్సన్గా మారే అవకాశం ఉంటుంది. వాళ్ళల్లో ఉండే సౌమ్యత కానివ్వండి, మంచితనం కానివ్వండి, డివోషనల్ నేచర్ కానివ్వండి, మీకు ఎంతగానో నచ్చుతుంది. మీ జర్నీ అనేది స్పిరిచువల్గా అలాగే ఒక చక్కని కాంపాక్ట్ వెళ్తూ వెళ్ళే అవకాశం ఉంటుందన్నమాట. అయితే ఇక తర్వాత వృశ్చిక రాశి వారికి మకర రాశి వారితో కూడా చాలా చక్కగా ఉంటుంది. తృతీయ స్థానం అవడం వలన కమ్యూనికేషన్ కానివ్వండి, ఈ మకర రాశి వారి తెలివితేటలు మీ తెలివితేటలు కలవడం వలన కూడా లైఫ్లో బిజినెస్ పరంగా, పర్సనల్ లైఫ్ పరంగా, ప్లానింగ్స్ పరంగా చాలా మంచి స్థాయికి వెళ్ళే అవకాశం ఉంటుందన్నమాట. ఇక దీని తర్వాత kumbharasi నాలుగోది కేంద్ర స్థానం కాబట్టి ఖచ్చితంగా kumbharasi వారితో కూడా వృశ్చిక రాశి వారికి మంచి రిలేషన్ ఉంటుంది. మీ ఇద్దరి మధ్య అటు kumbharasi వారికి మీరు కలవడం వలన ఇద్దరి మధ్య కూడా అండర్స్టాండింగ్ బాగుంటుంది, ఇచ్చిపుచ్చుకునే విధానం బాగుంటుంది, పెద్ద పెద్ద గొడవలకు వెళ్ళరు, సర్దుకుపోతారు, పరిస్థితులను అర్థం చేసుకుంటారు, లవ్, లస్ట్ ఇవన్నీ కూడా చాలా చక్కగా ఉండే అవకాశం ఉంటుందన్నమాట. చాలా వరకు మీ ఇద్దరు కాంబినేషన్ వల్ల ఆపోజిట్గా ఉన్నా సరే చక్కటి అన్యోన్యత, ఒకరికొకరు అర్థం చేసుకోవడం, ఎక్కడ ఎక్కడ తగ్గాలి ఎక్కడ నెగ్గాలో తెలియడం అనేది చాలా చక్కగా ఉండే అవకాశం ఉంటుందన్నమాట. ఇక మీన రాశి వారిది పంచమ స్థానం, meenarasi వృశ్చిక రాశి వారిది చాలా టాప్ Compatibility అనమాట. చాలా చక్కగా ఉంటుంది. అసలు మీన రాశి వారితో మీకు ఇబ్బంది అనేది ఉండదన్నమాట. వాళ్ళు అసలు మీరు ఏం చెప్తే అది వినడం, అలాని వేరేలా కాదు, వాళ్ళు చాలా వరకు మీతో మింగిల్ అయిపోతారు. ఏదో అంటారు కదా, వాటర్లో బ్లూ కలర్ పోస్తే బ్లూగా మారిపోతుంది, ఎల్లో కలర్ పోస్తే ఎల్లోగా మారిపోతుంది, అలాగనమాట. ఏం పోస్తే అలా వాటర్ మారిపోయినట్టుగా మీకు కూడా ఖచ్చితంగా వీళ్ళు మీకు నచ్చినట్టుగా మారిపోయే అవకాశం ఉంటుంది. మీ అన్ని విషయాల్లోనూ తెలివిగా సలహాలు ఇవ్వడం, మీరు ఏది చెప్తే అది చేయడం అలా అనమాట. వంట విషయాల్లో కానివ్వండి, తిండి విషయాల్లో కానివ్వండి, లేకపోతే ఫైనాన్షియల్ విషయాలు కానివ్వండి, మీ తల్లిదండ్రులను చూసుకోవడం, లేకపోతే వాళ్ళ తల్లిదండ్రులను చూసుకోవడం, ప్రతి విషయంలోనూ కూడా జాబ్ విషయాలు అన్నింటిలో కూడా మీకు ఎలా కావాలంటే అలా ఉండడం అనేది చాలా చక్కగా ఉంటుంది అనమాట. వృశ్చిక రాశి మీన రాశి Compatibility అనేది చాలా టాప్ అనమాట. ఇక దీని తర్వాత వృశ్చిక రాశి వారికి చక్కగా కలిసి వచ్చేది ఏమైనా ఉందంటే కర్కాటక రాశి, 9వ స్థానం భాగ్యస్థానం. కర్కాటక రాశి వాళ్ళు వృశ్చిక రాశి వారు కాంబినేషన్ వల్ల టాప్ కపుల్స్ అనమాట. వీళ్ళు ఏంటంటే బిజినెస్ కపుల్స్. ముఖ్యంగా వీళ్ళిద్దరి మధ్య ఈ లస్ట్, లవ్ ఇవన్నీ కూడా ఉన్నప్పటికీ కూడా వీళ్ళ గోల్స్ మీద ఫోకస్ చేస్తారు. బాగా జీవితంలో ఎదగాలి, కార్లు కొనుక్కోవాలి, బిల్డింగ్ కొనుక్కోవాలి, లేకపోతే ఒక మంచి పదవులు అలంకరించాలి, ఎంతసేపు కూడా మన బిజినెస్ని ఇంప్రూవ్ చేయాలి, చీటీలు వేయాలి, అయ్యాలి ఇయ్యాలి, మిడిల్ క్లాస్ నుంచి పెద్దోళ్ళ వరకు, లేకపోతే ఎవరైనా సరే బాగా సంపాదించాలి, ఈ ఆలోచనతో ముందుకు వెళ్ళే అవకాశం ఉంటుంది. ఈ వృశ్చిక రాశి కర్కాటక రాశి వాళ్ళ కాంబినేషన్ చాలా టాప్ అనమాట. ఫైనాన్షియల్ పరంగా టాప్, గౌరవ మర్యాదలు ఇవన్నిటి కోసం బాగా పాకులాడతారు. పిల్లల్ని చదివించడం, వాళ్ళని కూడా మంచి స్టేటస్కి తీసుకువెళ్ళాలి, ఈ ఆలోచనలతో ముందుకు వెళ్ళే కాంబినేషన్ అనమాట. ఖచ్చితంగా వీళ్ళ వల్ల లక్క కూడా వచ్చే అవకాశం ఉంటుంది. ఇక దీని తర్వాత simharasi వారికి మీకు కూడా చాలా చక్కగా ఉంటుంది. కేంద్ర స్థానం 10వ స్థానం కాబట్టి మీకు చాలా చక్కగా ఉంటుంది. ఖచ్చితంగా simharasi కి రవి, మీ రాశికి కుజుడు కూడా ఫ్రెండ్లీ ప్లానెట్స్ కాబట్టి మీ ఇద్దరి మధ్య కూడా Compatibility చాలా ఉంటుంది. కానీ ఇక్కడ simharasi అంటే సింహం, మీరు తేలు అనమాట. గొడవ అయితే మాత్రం సౌండ్ మాత్రం ఆ గదిలోంచి బయటకు వచ్చే అవకాశం ఉంటుంది. అందరూ కూడా వీళ్ళు ఏదో కొట్టేసుకుంటున్నారు, గొడవలు అయిపోతున్నాయి అన్నట్టుగా ఉంటారు. మళ్ళీ ఒక అరగంట తర్వాత మళ్ళీ కామన్ అయిపోద్ది అనమాట. గొడవలు జరిగేటప్పుడు చూస్తే మాత్రం మిగతా వాళ్ళకి పిచ్చెక్కేస్తుంది అనమాట. వీళ్ళిద్దరూ ఒకరినొకరు చంపుకుంటున్నారా అన్నంత భయంగా ఉంటుంది. కానీ ఆ గొడవ అయిపోయిన తర్వాత మళ్ళీ ఒకరికొకరు రావే రా రా అనుకుంటూ రండి అనుకుంటూ మళ్ళీ కలిసిపోయే అవకాశం ఉంటుందన్నమాట. కొంతవరకు ఇది పెద్ద డేంజర్ కాంబినేషన్ కాదు. ఆ గొడవ కూడా చాలా వరకు ఎవరో ఒకరు తగ్గే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ఈ రాశులకు ఆకర్షణ ఉంది కదా, ఈ ఆకర్షణ మీ బంధాన్ని నిలబెట్టే అవకాశం ఉంటుంది. ఇక తర్వాత tularasi వారితో వృశ్చిక రాశి వారికి మీ వెనకాల రాశితో బాగానే ఉంటుంది, పర్లేదు అన్నట్టుగానే ఉంటుంది. అన్నీ బాగుంటాయి. అన్నీ బాగోకపోతే మాత్రం టామ్ అండ్ జెర్రీ కాంబినేషన్లా ఉంటుందన్నమాట. ఎప్పుడూ కూడా ఒకళ్ళ మీద ఒకళ్ళు గెలవాలని, పోటీగా ఉండాలని, ఎక్కడా కూడా తగ్గకూడదని, ప్రతి విషయంలోనూ కూడా కాంప్రమైజ్ అయ్యే అవకాశం ఉండదన్నమాట. అలానే విడిపోతారా అంటే కొంతవరకు పర్లేదు. ముఖ్యంగా ఇదేంటంటే tularasi అనేది న్యాచురల్ శృంగార స్థానం అనమాట. కాబట్టి మీ ఇద్దరి మధ్య ఏంటంటే లస్ట్ అనేది చాలా టాప్లో ఉంటుంది. ఆ ఎంజాయ్మెంట్ అనేది అదంతా కూడా చాలా టాప్లో ఉంటుంది. అలాగే గొడవలు వస్తే కూడా అదే రకంగా ఉండే అవకాశం ఉంటుంది అనమాట. చాలా వరకు ఈ tularasi వృశ్చిక రాశి Compatibility అనేది టామ్ అండ్ జెర్రీ కాంబినేషన్ అనమాట. ఇక తర్వాత వృషభ రాశి. ఇక వృషభ రాశితో కూడా మీకు కొంతవరకు కాంపిటీషను, గొడవ, మీకు సప్తమ స్థానం అనమాట. కొంతవరకు గొడవలు, తగాదాలు, ఏది కొనలేదు అది కొనలేదు, లేకపోతే సాటిస్ఫాక్షన్ ఉండదు, వాళ్ళు వండింది కానీ మీరు వండింది కానీ వాళ్ళకి నచ్చకపోవడం, ఏదో రకంగా తగాదాల కిందే ఉండే అవకాశం ఉంటుంది. చాలా వరకు వృశ్చిక రాశి వృషభ రాశి కూడా పెద్దగా కలిసే అవకాశం ఉండదు. కానీ ఏంటంటే వృషభ రాశిగా వాళ్ళు డామినేట్ చేస్తున్నారు వృశ్చిక రాశి వారికి అనిపిస్తుంది, వృశ్చిక రాశి వారు డామినేట్ చేస్తున్నారు వృషభ రాశి వారికి అనిపిస్తుంది అనమాట. ఇందులో ఎవరు తక్కువ కాదు, వృషభ రాశి వాళ్ళు చెడ్డోళ్ళు కాదు, వృశ్చిక రాశి వాళ్ళు చెడ్డోళ్ళు కాదు, అలానే ఇద్దరు మంచోళ్ళు కాదు అన్నట్టుగానే ఉండే అవకాశం ఉంటుంది. ఇది కూడా కొంత వీక్ కాంబినేషను, అంత ఆకర్షణ అనేది ఉండే అవకాశం ఉండదు. ఇక mesharasi, mesharasi ఆరో స్థానం కావడం వలన mesharasi వృశ్చిక రాశి వాళ్ళు అస్సలు ఏ రకంగానూ సెట్ అయ్యే అవకాశం ఉండదు. వాళ్ళు బగబగా మండుతూ ఉంటారు, మీరు కూడా స్పీడ్ స్పీడ్గా ఉంటారు. ఇద్దరికి ప్రతి చిన్న విషయంలోనూ తగాదాలు, గొడవలు, అసలు ఏమీ లేని దానికి లేచిన కాంచి నైట్ పడుకునే వరకు కూడా చాలా వరకు కూడా వీళ్ళిద్దరికి పెళ్లి చేస్తే మాత్రం అసలు ఎందుకు కలిసి ఉంటున్నారో తెలీదు. అసలు వీళ్ళ కన్ఫ్యూజను, ఒకరికి మీద ఒకరికి రెస్పెక్ట్ లేకపోవడం, ప్రతి ఎప్పుడు కూడా గొడవలు తగాదాలు అన్నట్టుగానే ఉండే అవకాశం ఉంటుందన్నమాట. వృశ్చిక రాశికి మేషరాశికి అసలు కుదరదు, సెట్ అవ్వదు. ఇక తర్వాత మిథున్ రాశికి వృశ్చిక రాశికి కూడా అసలు సెట్ అవ్వదు. వీళ్ళిద్దరూ ఏంటంటే కొంతవరకు ఇది బిజినెస్ రిలేషన్ అనమాట. అష్టమ స్థానం, ఎప్పుడు ఏదైనా జరగచ్చు. కొంతకాలం బాగుంటారు, కొంతకాలం విడిపోయి దూరంగా ఉంటారు, మళ్ళీ కొంతకాలం ఒకే ఇంట్లో ఉంటారు, మళ్ళీ కొంతకాలం పుట్టింటికి వెళ్ళిపోవడం లేకపోతే దూరంగా వెళ్ళిపోవడం జరుగుతూ ఉంటుంది. ఈ చాలా వరకు వీళ్ళిద్దరు కూడా అసలు సెట్ అవ్వదు. ఆ బంధం ఎప్పుడు ఎలా అయిపోద్దో తెలియదు. చాలా వరకు మూడ్ స్వింగ్స్, గొడవలు, వేరే వాళ్ళ ఇంటర్ఫీరెన్స్ వీళ్ళ కాపురాన్ని కంట్రోల్ చేస్తారు తప్ప వీళ్ళిద్దరి మధ్య అన్యోన్యత, వీళ్ళిద్దరి మధ్య నమ్మకం, ఈ బంధం యొక్క విలువ అనేది ఏమీ ఉండదు అనమాట. ఇది కూడా చాలా వరకు సెట్ అయ్యే కాంబినేషన్ కాదు. ఇక లాస్ట్ kanyarasi, లాభస్థానం అయినప్పటికీ కూడా kanyarasi కి వృశ్చిక రాశికి కూడా అసలు సెట్ అవ్వదు. చాలా వరకు ఇది కూడా బిజినెస్ కాంబినేషన్లా ఉంటుంది. ఎంతవరకు పుట్టింటి నుంచి రావాలనో, అత్తమామల నుంచి రావాలనో, వాళ్ళ వాళ్ళ గొడవలు, వేరే వాళ్ళ ఇంటర్ఫీరెన్స్ వాళ్ళ గొడవలు, అలాగే కొంతవరకు అనుమానాలు, అక్రమ సంబంధాలను లేనివి అనమాట, లేనివి సృష్టించుకోవడం, గొడవలు పెట్టుకోవడం, వేరే వాళ్ళని కాపురంలోకి తీసుకురావడం, వాళ్ళని చూపించి వాళ్ళ వేరే వాళ్ళని అనుమానించడం, స్పౌస్ని, భార్యని, భర్తని, ఇలా రకరకాల గొడవలతో ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి వృశ్చిక రాశికి కూడా kanyarasi కి కూడా సెట్ అయ్యే అవకాశం ఉంది. ఫైనల్గా ఏంటంటే వృశ్చిక రాశి వారికి ధనస్సు, మకరం, కుంభం, మీనం, కర్కాటకం, సింహరాశుల వారు టాప్ కాంబినేషన్లు. మేషం, తుల, మిథునం, కన్యా, వృషభం కొంతవరకు బ్యాడ్ కాంబినేషన్లు. ఇవి చూసుకుని marriage చేసుకోవడం వల్ల చాలా వరకు ఈ బంధం చక్కగా ఉండే అవకాశం ఉంటుంది.